చెప్తా ఉంటే నాకు ఇంకో మాట కూడా వెంకటరామన్ చెప్తా ఉన్నాడు పది పార్లమెంట్ సీట్లు గెలిస్తే పది పార్లమెంట్ సీట్లు కనుక గెలిస్తే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలో రాజకీయంగా చాలా మార్పులు వస్తాయి తప్పకుండా మీ కళలు నెరవేర్తాయని మాట విజ్ఞప్తి వాళ్ళ ప్రజలు చాలా కోపంగా ఉన్నారు నాకంటే బాగా మీకే తెలుసు గ్రామాల్లో కోపంగా ఉన్నారు రైతులు కోపంగా ఉన్నారు రైతు బంధు రాలేదు రైతు భరోసా అన్నారు భరోసా దిక్కులేదు అదే మాదిరిగా రుణమాఫీ జరగలేదు మరి అదే మాదిరిగా ఈ రోజు వరకు ఈ నిమిషం వరకు మరి ఎప్పుడు ఎప్పుడు ధాన్యం కొనుగోలు జరుగుతుందో కూడా ఇప్పటి వరకు తెలవదు ఇది పరిస్థితి అదే మాదిరిగా మహిళలు ఇవాళ కోపంగా ఉన్నారు అరే ఏం జరుగుతా ఉంది ఈ రాష్ట్రంలో మనకి కేసీఆర్ గారు ఉన్నప్పుడు అన్ని సవ్యంగా జరిగేది ఈయన పెద్ద పెద్ద మాటలు చెప్పినాడు నెలకు రెండు వేల ఐదు వందలు అన్నాడు పెన్షన్లు పెంచుతానన్నాడు ఇంకా ఏమేమో చెప్పినాడు కులం బంగారం అన్నాడు స్కూటీలు ఫ్రీ అన్నాడు వంద రోజుల్లో అన్ని చేస్తా అన్నాడు ఇవాళేమో కథలు చెప్తున్నాడు అని చెప్పి మహిళలు కోపంగా ఉన్నారు విద్యార్థులు కోపంగా ఉన్నారు రాష్ట్రంలో ఇప్పటి వరకు వంద రోజుల్లో మోసకారి ప్రభుత్వం కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలను ఇవాళ నేనిచ్చిన ఉద్యోగాలు అని చెప్పుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు ముప్పై వేల ఉద్యోగాలు కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆనాడు ప్రవేశ పరీక్షలు జరిగి ఆనాడే మొత్తం అపాయింట్మెంట్లు జరిగి కాయిదాలు మాత్రం రేవంత్ రెడ్డి గారిచ్చి నేనిచ్చిన ఉద్యోగాలు అని చెప్పుకుంటుంటే విద్యార్థులు నిరుద్యోగులు వాళ్ళు కోపంగా ఉన్నారు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు సంవత్సరానికి ఇంతవరకు ఉద్యోగాల ఊసులేదు నా విజ్ఞప్తి అందుకే మీ అందరితో ఒకటే కాంగ్రెస్ మీద భ్రమలు వంద రోజుల్లోనే పోయినాయి